కాంగ్రెస్ పార్టీ అది కూడా పెద్ద పార్టీ. ఏ మాట కామాట పాపం రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు మన నియోజకవర్గాన్ని బాగా డెవలప్ చేశాడు. ఆయన ఆసుపత్రి కట్టినాడు, గెస్ట్ హౌస్ కట్టినాడు, రోడ్లు వేయించినాడు, బిల్డింగ్లు కట్టినాడు. గెలుస్తాడేమనుకుంటే పాపం అలివిగాని వాగ్దానాలు చేశాడు. అలివిగాని వాగ్దానాలు. ఇప్పుడేమంటున్నాడు? ఇప్పుడు కంప్యూటర్ పెట్టుకొని చూపిస్తున్నాడు. కంప్యూటర్ పెట్టుకొని ఏం చూపుతున్నాడంటే, నేను కూడా ఏమో అనుకోంటే పోయి బీరువా తెరిచి చూసినాను, బీరువాలో ఏం లేవు అంటాడు. బీరువా తెరిచి చూస్తే బీరువాలో డబ్బులు లేవు. నేను ఇప్పుడు ఏం చేయాలో నాకే అర్థం కాదు అంటాడు. నేను చంద్రబాబు నాయుడు గారు ఒకటే అడుగుతా అన్నా, నువ్వేమన్నా కొత్తగా రాజకీయాల్లోకి వచ్చావా? 40 ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నావు. నీవే చెప్తుంది రాష్ట్రమంతా దివాళా తీసిందని. మేము చెప్పాం రాష్ట్రం దివాళా తీసిందని, మొత్తం అప్పుల పాలైందని చెప్పాం. ఆ రోజు ఆర్థిక మంత్రిగా ఉన్నది ఎవరు? మన రమణ బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. పాపం ఆయన ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు నేను కూడా ఎప్పుడైనా ఫోన్ చేసేవాడిని. నేను ఎప్పుడు ఆయన కలవలేదు కానీ ఫోన్ చేసేవాడిని. అన్న ఎక్కడున్నావంటే ఆయన నవ్వేవాడు. నవ్వితే నాకు అర్థమైనట్లే ఢిల్లీలో ఉన్నాడని లెక్క. ఢిల్లీకి పాపము నెలలో 2 వారాలు ఢిల్లీలోనే ఉండేవాడు. ఆడా ఈడ తిరిగి అప్పులు చేసేవాడు, దండిగా అప్పులు చేశాడు. ఇప్పుడేమంటున్నాడు రాజేంద్రనాథ్ రెడ్డి? మొన్న ప్రెస్ మీట్ పెట్టాడు, నేనేదో చాలా అప్పులు చేశానని చెప్పావు, అయ్యా నీ అప్పుల చిట్టా ఇప్పుతున్నాను, నీవు జూన్ నెలలో ఇంత చేశావు, జూలై నెలలో ఇంత చేశావు, ఆగస్టులో ఇంత చేశావు అని మొత్తం చెప్పేసినాడు. మొత్తం 6 నెలల కాలంలో 1 లక్ష కోట్ల రూపాయల అప్పు చంద్రబాబు నాయుడు గారు చేశారు. అన్ని అప్పులే. అమరావతి రాజధాని కోసము వరల్డ్ బ్యాంక్తో 15,000 కోట్లు అప్పు చేశాడు. హడ్కో వాళ్ళతో 11,000 కోట్లు అప్పు చేశాడు. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్తో అప్పు చేశాడు. ఆగస్టు నెలలో 6,000 కోట్లు అప్పు చేశాడు. అప్పు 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 అప్పు, టోటల్గా అప్పులు చేస్తా ఉన్నాడు. మనకి జగన్మోహన్ రెడ్డి కూడా అదే పనే కదా చేసింది. వాళ్ళకి నీకు తేడా ఏమి? ఏమి తేడా ఉందో చెప్పమని అడుగుతా ఉన్నా. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అప్పుడు చేశాడు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు నేరుగా ఆయనే పోతున్నాడు, అప్పుడప్పుడు పయ్యావుల కేసులు పంపిస్తున్నాడు.
తేడా అంత ఏమప్ప అంటే అప్పుడు మన డోన్ ఎమ్మెల్యే పోతాడే, ఇప్పుడు ఉరవకొండ ఎమ్మెల్యే పోతాన్నాడు అంతే. ఏమి తేడా లే పాప, ఇద్దరు మనోళ్ళే. అప్పుడు ఈ డోన్ ఆయన పోయాడు, ఇప్పుడు మన ఉరవకొండ ఆయన పోతాన్నాడు అంతే. ఏమి తేడా ఉందని నేను అడుగుతా ఉన్నా. పైగా చంద్రబాబు నాయుడు, నువ్వు ఆర్థిక మంత్రిగా చేశావు, ముఖ్యమంత్రిగా చేశావు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నావు, నీకు తెలుసు డబ్బులు లేవన్నాడా? కానీ ఆ రోజు బ్రహ్మాండంగా చెప్తివి, అందరికి చెప్తివి. ఇంక మళ్ళీ ఆడోళ్ళకైతే ఇంక ఎక్కువ చెప్పినాడు ఒకేసారి. ఆడోళ్ళకైతే వీళ్ళకి నెలకు 1500 ఇస్తాడు, నెలకు 1500, 3 సిలిండర్లు, తర్వాత ఫ్రీ బస్సు, మళ్ళీ ఆ తల్లి దీవెన పిల్ల దీవెన ఏదో అదొకటి ఉంది, తల్లికి వందనం, అన్నీ చెప్పినాడు వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళు అడుక్కొని ఏంటుకుంటారు, మాకు చెప్పావు కదా సార్ ఇవ్వండి అంటారు. చిన్న ఇలేదేం సార్ మాకు బస్సు ఫ్రీ అంటున్నారు వాళ్ళు. రైతులు అడుగుతా ఉన్నారు, మాకు 20,000 రూపాయలు ఇస్తారనో మాకు లేదే అంటారు. తర్వాత మళ్ళీ కరెంట్ ఛార్జీలు చెప్పావు. కరెంట్ ఛార్జీలు నేను వస్తే తగ్గించేది, ఎప్పుడు కరెంట్ ఛార్జీలు పెంచను అన్నావు, వీలైతే తగ్గిస్తానని కూడా చెప్పినావు. కానీ మరి మీరు గమనించారో లేదో, 5 మాసాల కాలంలో వితిన్ 5 మంత్స్ 2 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచాడు. ఒకసారి 6,072 కోట్లు, ఇంకోసారి 9,412 కోట్లు, మొత్తం 15,400 కోట్ల రూపాయలు ఇవాళ కరెంట్ ఛార్జీలు పెంచావు. 15.